అనంతపురం జిల్లా కేంద్రంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత క్యాంపు కార్యాలయం నందు ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల సమయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మీడియాతో మాట్లాడుతూ సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం కనగానపల్లి మండలం గుంతపల్లి గ్రామంలో వ్యక్తిగత కారణాలతో ఒకరిపైన ఒకరు దాడులు చేసుకోవడం జరిగిందని, వాటికి రాజకీయం చేస్తూ మా కుటుంబం పైన రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, హిందూపురం మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ తమ పైన విమర్శించడం సరైన పద్ధతి కాదన్నారు. గతంలో రాప్తాడు నియోజకవర్గంలో వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రస్తుత మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పోలీసు వ్యవస్థను అడ్డు పెట్టుకొని ఆత్మకూరు, రాప్తాడు, కనగానపల్లి, రామగిరి మండల కేంద్రాల్లో అనేక మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన కేసులు బనాయించలేదని, అదేవిధంగా నియోజకవర్గంలో అనేక గ్రామాల్లో వైసీపీ నేతలు తెలుగుదేశం పార్టీ నేతలపైన దాడులు చేసింది నిజం కాదా అంటూ ఇటువంటి సంఘటనలు మర్చిపోయి ఇప్పుడు చిన్న సంఘటనకు కూడా రాజకీయ రంగును పులమడం సరైన పద్ధతి కాదంటూ హిందూపురం మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ పైన, రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పైన రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ఘాటుగా విమర్శలు చేయడం జరిగింది.